పుణె ర్యాష్ డ్రైవింగ్ కేసులో ప్రధాన నిందితుడైన మైనర్ బాలుడి తాతను పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసులో బాలుడికి బదులుగా కుటుంబ డ్రైవర్ను ఇరికించాలని ఆయన ప్రయత్నించినట్లు తెలిసింది. కేసును తనపై వేసుకోవాలని డ్రైవర్ను బెదిరించినట్లు సమాచారం. ప్రమాదం తర్వాత బాలుడి తాత, తండ్రి కలిసి డ్రైవర్ ఫోన్ను లాక్కొని మే 19 నుంచి మే 20 వరకు వారి బంగ్లాలో అతన్ని నిర్బంధించారని తెలిసింది. తన భార్య వచ్చి విడిపించడంతో బయటకు వచ్చిన డ్రైవర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. బాలుడి తాతను అరెస్టు చేసిన పోలీసులు అతడిపై కిడ్నాప్ కేసు నమోదు చేశారు. మే 19న జరిగిన పుణె ర్యాష్ డ్రైవింగ్ ఘటనలో అనీష్ అవాదియా, అశ్విని కోస్టా అనే ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అక్కడికక్కడే మృతి చెందారు. మద్యం మత్తులో కారు నడిపిన బాలుణ్ణి స్థానికులు చితకబాది పోలీసులకు అప్పగించారు. ఘటన సమయంలో డ్రైవ్ చేసింది కుమారుడు కాదు, ఫ్యామిలీ డ్రైవర్ అని తొలుత బాలుడి కుటుంబం ఆరోపించింది. మరోవైపు ఘటన సమయంలో కారులో అసలు డ్రైవరే లేరని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. తాను కారు నడుపుతా అన్న బాలుడు వినకపోవడంతో అతడి తండ్రి తనకు ఫోన్ చేసి మైనర్కు కారు ఇవ్వాలని సూచించినట్లు డ్రైవర్ తెలిపాడు.